అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ మూడవ భాగం. రచయిత హారిక గారు. అమ్మ ఏమైంది? అన్నయ్య అసలు ఏం మాట్లాడుకుంటున్నారు? ఎవరు వెళ్ళిపోవాలి, ఎవరు బ్రతకనివ్వరు అని శ్రేష్ఠ కంగారుగా అడగగా వెంటనే వాళ్ళమ్మ, ఎవరు బ్రతకనివ్వరేంటి, నువ్వు హాయిగా అమెరికా వెళ్ళిపోతున్నావు, కానీ ఇక్కడ మేము కష్టపడాలి అని అంది వాళ్ళ అమ్మ. వినయ్, అమ్మ అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వని వాళ్ళ అమ్మను ఆపబోతూ ఉండగా, రే నువ్వు అరవకు, నీకేం తెలియదు అని వాడు ఇప్పటికిప్పుడే వేరొక ప్రదేశానికి వెళ్ళిపోవాలి, లేదంటే వాడిని చంపేస్తారంటూ భయపడుతూ చెప్పింది వాళ్ళమ్మ. అసలు ఏం మాట్లాడుతున్నారమ్మా, చంపేయడం ఏంటి, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఎందుకు, అయినా అన్నయ్య అంత పెద్ద తప్పు ఏం చేశాడు అసలు అని శ్రేష్ఠ అడగగా, ఈ రెస్టారెంట్ కోసం తీసుకున్న అప్పు కట్టలేదని మీ నాన్న బదులు మీ అన్నయ్యని లాక్కుని వెళ్ళాలని చూస్తున్నారు, అతన్ని చంపేయబోతున్నారు, అందుకే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాడిని ఇక్కడి నుంచి పంపించేసేయాలి, ఆ తర్వాత కాళ్ళు పట్టుకునైనా మేము బ్రతిమలాడుకుంటామని అందామె. శ్రేష్ఠకేం అర్థం కాలేదు. ఏం మాట్లాడుతున్నావమ్మా, అసలు చంపేయడం ఏంటి, అప్పు కోసం అలా ఎలా చంపేస్తారు అని అంది. అయితే శ్రేష్ఠ నీకేం తెలియదు, ఇంటికి వెళ్ళిపో అని వినయ్ అంటూ ఉండగానే, నువ్వు ఇంటికి వెళ్ళి త్వరగా వాడి లగేజ్ ప్యాక్ చేసుకొని ఇక్కడికి తీసుకురా అని శ్రేష్ఠని వాళ్ళ అమ్మ పంపించింది. వెంటనే చాలా కంగారుగా శ్రేష్ఠ పరిగెడుతూ ఇంటికి వెళ్ళింది. ఇదంతా ఏంటో నాకు అసలు అర్థం కావడం లేదు, అప్పు కోసం మనుషుల్ని చంపడం ఏంటి, అంత ఘోరంగా ఎవరున్నారు అని తన మనసులో అనుకుంటూ చాలా కంగారుగా వినయ్ బట్టలు సర్దేసింది. ఇంకొక వైపు గౌతమ్ వాళ్ళ నానమ్మ పిలిచిందని ఇంటికి వెళ్ళి తన మనుషులకి అతని సొంత పిల్లల్ని తీసుకుని రమ్మని చెప్పాడు. గౌతమ్ మనుషులు రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళారు. అప్పటికే ఏడుస్తూ, నిన్ను నేను పోగొట్టుకోలేను నాన్న, నువ్వు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో అంటూ వాళ్ళమ్మ చెప్తూనే ఉంది. అయితే పక్కనే కుర్చీలో కూర్చున్న వాళ్ళ నాన్న, నిజమేరా, మీ అమ్మ చెప్పే మాట విని నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అని ఇద్దరూ కలిసి చెప్తూ ఉంటారు. అయితే అంతలో పూర్తిగా వినయ్ బట్టలు సర్దుకొని అక్కడికి తీసుకొని వస్తూ ఉంది శ్రేష్ఠ. అయితే ఆలోపు గౌతమ్ మనుషులు లోపలికొచ్చి బలవంతంగా వినయ్ని పట్టుకుని తీసుకుని వెళ్ళాలని చూస్తారు. అప్పుడే అక్కడికి వచ్చిన శ్రేష్ఠ, ఏయ్ ఏం చేస్తున్నారు మీరు, ఆగండి, మా అన్నయ్యని ఏం చేయకండి అని అరుస్తూ వాళ్ళకి అడ్డుపడుతూ ఉంది శ్రేష్ఠ. అయితే వినయ్ వాళ్ళ అమ్మ తనే ఆయన కూతురు, వీడు నా కొడుకు, వీడినేం చేయకండి అంటూ పెద్దగా ఆమె అరవసాగింది. అయితే వాళ్ళు కూడా గౌతమ్ అతని సొంత పిల్లల్ని తీసుకుని రమ్మన్నాడు కాబట్టి ఆ అమ్మాయిని పట్టుకుని లాక్కుని వెళ్తూ ఉన్నారు. ఆగండి, నా చెల్లిని ఏం చేయకండి అంటూ వినయ్ వాళ్ళకి అడ్డు వెళ్తూ ఉండగా వినయ్ వాళ్ళ అమ్మ అతన్ని కదలనివ్వకుండా గట్టిగా పట్టుకుని ఆపేసింది. ఆ గార్డ్స్ ఇంకా ఎవరి మాటను వినే పరిస్థితులు లేరు. అంతే శ్రేష్ఠని పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతున్నారు. నన్ను ఏం చేయకండి, నన్ను వదలండి నన్ను శ్రేష్ఠ అంటూ అరుస్తూనే ఉంది. తనని అలా లాక్కుని వెళ్ళిపోతుంటే వినయ్ మనసు విలవిల్లాడిపోతూ ఉంది. తన చెల్లిని అలా క్రూరంగా లాక్కుని వెళ్తూ ఉంటే అతనికి చాలా బాధగా ఉంది. అసలు వాళ్ళు ఏం చేస్తారో తెలియడం లేదు. వెంటనే, ఏంటి నాన్న మీరింత క్రూరంగా మారిపోయారు, నీ సొంత కూతుర్ని వాళ్ళు అలా లాక్కుని వెళ్తూ ఉంటే ఎందుకు అలా చూస్తూ ఉండిపోయారని కోపంగా అరిచాడు. అసలు తను ఏమైపోతుంది, ఇలా మీరు పట్టి పట్టినట్టుగా వదిలేస్తే తన సంగతి ఏమవుతుంది, త్వరగా వెళ్ళి ఆపండి నాన్న, ఎలాగోలా ఆయన్ను బ్రతిమలాడుకుందాం.
మీరు చేసిన తప్పుకి చెల్లికి శిక్ష వేయకండి నాన్న అని అంటూ అరుస్తూనే ఉన్నాడు వినయ్. కానీ ఆయన నోటి నుండి ఒక్క మాట కూడా బయటికి రావడం లేదు. మౌనంగా అంతే నిలబడిపోయాడు శ్రేష్ఠ వాళ్ళ నాన్న. ఇంకోవైపు బలవంతంగా బ్లాక్ కలర్ పెద్ద కారులో శ్రేష్ఠని గట్టిగా పట్టుకొని అంతే వేగంగా అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు గౌతమ్ గార్డ్స్. గౌతమ్ ఎందుకు వెళ్ళాడో తెలియని వాళ్ళ నానమ్మ గౌతమ్ రావడం చూసి, రా నాన్న వచ్చి కూర్చో అని అంది. ఏంటి నానమ్మ ఎందుకంత అర్జెంటుగా పిలిచావు, అసలు ఏం జరిగిందని కోపంగా అడిగాడు గౌతమ్. గౌతమ్ కళ్ళు బగబగా మండిపోవడం చూసి, ఏమైంది, మళ్ళీ ఏం చేశావు, ఎందుకంత కోపంగా ఉన్నావు? నేను నీతో ఒక ప్రశాంతకరమైన విషయం గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను, కానీ నువ్వేంట్రా ఎప్పుడు చూసినా అలా బగబగ మండిపోతున్నావని వాళ్ళ నాన్నమ్మ అడిగిన వెంటనే, ఆ సంగతి తీసి పక్కన పెట్టు, అసలు ఎందుకు నన్ను పిలిచావు, ఆ విషయం చెప్పు, నాకు చాలా పనులున్నాయని అన్నాడు గౌతమ్. సరే, నేను నీ పెళ్లి విషయం గురించే మాట్లాడాలనుకుంటున్నాను. నీకోసం మన దూరపు చుట్టమైన ఒక అమ్మాయిని పిలిపిస్తున్నాను. తను ఇక్కడే ఉంటుంది, మరికొద్ది నిమిషాల్లో ఇక్కడికి వస్తుంది. తనని చూడ్డానికే నిన్ను పిలిపించాను అని ఆమె అన్నది. గౌతమ్కి చాలా కోపం వచ్చింది. కానీ ఆ కోపాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళతో అతను అస్సలు చూపించగలడు కాబట్టి, ఇది చెప్పడానికే నన్ను ఇప్పుడు పిలిపించావా నానమ్మ అని కోపంగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతూ ఉంటే, ఏంట్రా నేను ఏం మాట్లాడుతున్నాను, నువ్వేంటి అలా వెళ్ళిపోతున్నావు, నా మాటలు అసలు పట్టించుకోవా నువ్వు అని అంది ఆవిడ. చూడు నానమ్మ, ఇలాంటి వేస్ట్ మాటల గురించి, వేస్ట్ పనులకు నా దగ్గర అసలు టైమే లేదని నీకు నేను ఎన్నిసార్లు చెప్పాలి, అయినా నువ్వు నా మాట వినవా అని కోపంగా ఒక మాట కూడా వినకుండా వెళ్ళిపోతాడు గౌతమ్. వీడు రాను రాను చాలా మొండిగా తయారైపోతున్నాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీడు పెళ్లి చేసేయాలని ఆలోచిస్తూ ఉంది వాళ్ళ నానమ్మ. అయితే గౌతమ్ అక్కడి నుంచి కోపంగా బయలుదేరి గుర్రపుశాల దగ్గరికి వెళ్ళిపోయాడు. అయితే అటువైపు నుంచి గార్డ్స్ శ్రేష్ఠని ఆ గుర్రపుశాల దగ్గరికి తీసుకొని వస్తున్నారు. అక్కడ అలా ఉండగా రెస్టారెంట్ దగ్గర వినయ్, ఎలా అయినా చెల్లిని కాపాడండి నాన్న, తను నీ కన్న కూతురు కాదా, తనని మరెలా వదిలేస్తున్నారు మీరు అని ప్రశ్నిస్తూ ఉండగా ఆవేశంలో ఉన్న వినయ్ వాళ్ళ అమ్మ కాదు, అది మీ నాన్న కూతురు కాదని వినయ్ వాళ్ళ అమ్మ అన్న వెంటనే ఒక్కసారిగా వినయ్ అలాగే తన చెల్లి కాదనే షాక్లో ఉండిపోయి, ఏం మాట్లాడుతున్నావమ్మా, తను నీ కూతురు కాకపోవచ్చు కానీ నాన్న కూతురు కూడా కాకుండా ఎలా పోతుంది అని అన్నాడు వినయ్. ఇంకా ఆపేసేయండి, ఆ విషయం గురించి ఎక్కువగా మాట్లాడకండి, చెప్పింది కదా తను నా కూతురు కాదు, నా సొంత కూతురు కానే కాదు, తనని నేను చిన్నప్పుడే దత్తత తీసుకున్నాను అని అన్నాడు ఆయన. ఆ మాటలకి వినయ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు నాన్న, నాకు ఇప్పటికీ కూడా నమ్మబుద్ధి కావడం లేదు. శ్రేష్ఠ మీ సొంత కూతురు కాదా? మరి ఇప్పటి వరకు తనే మీకు ఒకగానొక కూతురు అని నేను అనుకుంటూ ఉన్నాను అని వినయ్ అంటూ ఉండగా, ఇంకా ఆపేసేయండి, ఈ విషయం గురించి ఎవరూ మాట్లాడొద్దు, తను నా కూతురు కాదని చెప్పాను కాబట్టి ఇంకా అక్కడి నుంచి ఎవరూ అడగకూడదని, ఇక ఇంట్లో తన గురించి ప్రస్తావించకూడదని ఆయన అన్నాడు. అంటే ఇప్పుడు తనని అంతే వదిలేయడమేనా అని అన్నాడు వినయ్ బాధగా. అంతకు మించి మనం చేయగలిగింది ఏమీ లేదు. మన కుటుంబం బాగుండాలంటే ఇప్పుడు ఇలానే జరగాలన్నాడు. పైకి వాళ్ళ నాన్నతో సరే అన్నప్పటికీ వినయ్ తన మనసులో అస్సలు ఊరుకోవడం లేదు. ఎందుకు సడన్గా తను నా కూతురు కాదంటున్నారు ఈయన, ఎందుకు తనని అలా వదిలేస్తున్నారు అని తన మనసంతా కూడా చాలా బాధగా ఉంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఇంట్లో వాళ్ళని కాదని ఎంతో ఆస్తి ఉండే అతని దగ్గరికి వెళ్ళి ఎదిరించలేడు కాబట్టి సైలెంట్ అయిపోయాడు. ఇంకోవైపు శ్రేష్ఠ కోసం గుర్రపుశాల దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాడు గౌతమ్. అయితే శ్రేష్ఠని బలవంతంగా కారులో ఎక్కించుకొని తీసుకొని అక్కడికి వచ్చాడు. అయితే కోపంగా అటు తిరిగి నిల్చొని ఉన్న అతని దగ్గరికి లాక్కొని వచ్చి విసురుగా తన కాళ్ళ దగ్గర విసిరేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అయితే అప్పు కోసమే తనని తీసుకొచ్చారని అనుకుంటూ ఉన్న శ్రేష్ఠ అక్కడ గౌతమ్ని చూసి, నువ్వా ఇదంతా చేసింది? మా కుటుంబాన్ని బాధ పెడుతోంది నువ్వేనా? అసలు అప్పు కోసం ఎవరైనా ఇలా హింసిస్తారా? అప్పు కోసం ఎవరైనా ఇలా కిడ్నాప్ చేస్తారా అని గౌతమ్ని ప్రశ్నలు వేస్తూ ఉంది. అయితే గౌతమ్ అవన్నీ పట్టించుకునే సిచ్యువేషన్లో ఇప్పుడు లేడు. తన మనసంతా కోపం, ఆవేశం నిండిపోయింది. అయితే అతని ఆవేశం ఎక్కడికి దారితీస్తుందో తెలియదు. ఎలా అయినా ఆమె తండ్రి ఘోరమైన బాధ కలిగించాలి. అది ఎలా కలిగించాలని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అనుకున్నాడు. అయితే ఎదురుగా ఉన్న శ్రేష్ఠని కోపంగా పట్టుకుని ఈడ్చుకుంటూ పక్కనే ఉన్న గది లోపలికి తీసుకుని వెళ్ళి అక్కడ విసురుగా నెట్టేశాడు. గడ్డిలో పడిన శ్రేష్ఠ గౌతమ్ కోపాన్ని చూసి చాలా భయపడుతూనే తనని తాను రక్షించుకోవాలని చూస్తోంది. అయితే తనని విసురుగా లోపల నెట్టేసి తలుపులు వేస్తున్న గౌతమ్ని చూస్తూ పైకి లేచి, ఏం చేయాలనుకుంటున్నావు నన్ను? ఏం చేస్తున్నావు? ఒక ఆడపిల్లని ఇలా తీసుకొచ్చి నీకు ఇష్టం వచ్చింది చేయడానికి నీకేం రైట్ ఉందని ఆవేశంగా అరుస్తూనే ఉంది శ్రేష్ఠ. వెంటనే గౌతమ్ శ్రేష్ఠ గొంతు పట్టుకొని పక్కనే ఉన్న గోడ కానించి, నాకు ఎక్కువగా మాట్లాడే ఆడవాళ్ళంటే అస్సలు నచ్చదు కాబట్టి అరవకుండా ఉండు, లేదంటే ఈ క్షణమే నా చేతిలో చచ్చిపోతావని బెదిరించి వదిలేశాడు గౌతమ్. గౌతమ్ చేస్తున్న ఈ పనులకు, అతను మాట్లాడుతున్న మాటలకు చాలా భయం వేస్తున్నా సరే ఆ భయాన్ని బయటకు కనిపించకుండా ధైర్యంగా ఉంటూ అతన్ని ఎదిరించి మాట్లాడుతోంది శ్రేష్ఠ. ఇంకా వెంటనే తన మాటలు పట్టించుకొని గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. అయితే శ్రేష్ఠ ఇక్కడ నన్ను బంధించి ఉంచడం వల్ల మీ వల్ల కాదు అని అరుస్తూ ఉండగా అంతే ఆవేశంగా మళ్ళీ లోపలికి వచ్చి, ఇంతే వదిలేద్దామని అనుకున్నా సరే నీకు నువ్వే కట్టేసేలా చేసుకుంటున్నావని కాలు చేతులు కట్టేసి తను మాట్లాడకుండా మూతికి ప్లాస్టర్ వేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళి, ఆ అమ్మాయిని బయటకు రావడానికి వీల్లేదు, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, నేను మళ్ళీ వచ్చేంత వరకు తనని ఇలాగే చూస్తూ ఉండనని చెప్పి గౌతమ్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. అయితే గౌతమ్ వెళ్ళిన చాలాసేపటి వరకు తను గింజుకుంటూనే ఉంది. మూతికి ప్లాస్టర్ వేయడం వల్ల తను మాట్లాడలేకపోతుంది. అంతే చాలాసేపు గుంజుకున్న తర్వాత తన చేతి కట్లు ఊడుతున్నట్లుగా తనకు అనిపించింది. వెంటనే చేతులను ఇంకాస్త విదిలించుకుంటూ వాటికున్న కట్లని పూర్తిగా విప్పేసుకొని, కాళ్ళకు ఉన్నవి కూడా విప్పేసుకొని, మూతికి ఉన్న ప్లాస్టర్ని తీసి పక్కన వేసి అక్కడి నుంచి తప్పించుకోవడానికి తను ప్రయత్నించింది. అయితే తను ఎంత ప్రయత్నించినా కూడా తన వల్ల ఏమీ కాలేదు. అక్కడ ఉన్న గార్డ్స్ కూడా గుర్రపుశాల బయటే ఉన్నారు కాబట్టి లోపల ఎవరూ లేరు. గది తలుపు ఎంత గట్టిగా కొడుతున్నా కూడా అది తీసుకొని కొట్టినా సరే ఏమీ రావటం లేదు. అలాంటి చోట ఇరుక్కుపోయింది శ్రేష్ఠ. చాలాసేపు ప్రయత్నించిన తర్వాత తనకి అందనంత ఎత్తులో ఒక కిటికీ కనిపించడంతో దాంట్లో నుంచైనా పారిపోదామన్నట్లు కుర్చీ తీసుకొని దానిపై నుంచొని ఆ కిటికీ పట్టుకోవాలని ప్రయత్నించింది. కానీ అనుకోకుండా కాలు జారి కుర్చీపై నుంచి పడి గట్టిగా తన తలకు దెబ్బ తగలడం వల్ల అలాగే స్పృహ కోల్పోయి పడుకుండిపోయింది. కోపంగా ఇంటికి వెళ్తున్న గౌతమ్ తన సెక్రటరీకి కాల్ చేసి నువ్వు నాకు ఒక ఫేవర్ చేయాలని అడిగాడు. అయితే అతను ఏం ఫేవర్ అని అడిగిన వెంటనే I want married someone అని అన్నాడు. ఒక్కసారిగా షాక్ అయ్యాడు అతను. ఇప్పటి వరకు పెళ్ళైన మాటకు చాలా దూరంగా ఉండే గౌతమ్ సార్ ఇలా అన్నారేంటని చాలా షాకింగ్గా ఉండిపోయాడు ఆ సెక్రటరీ. అయితే హలో ఉన్నావా మిస్టర్ అని గౌతమ్ అన్న వెంటనే ఎస్ సార్ లైన్లోనే ఉన్నాను, ఎప్పటిలోగా నేను ఆ అరేంజ్మెంట్స్ చూడాలి అని అతను కంగారుగా షాక్ అవుతూ అలాగే అడిగిన వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నువ్వు ఆ ఏర్పాట్లన్నీ చూడు అని చెప్పి కాల్ని కట్ చేశాడు గౌతమ్. అయితే గౌతమ్ నానమ్మ అయిన గాయత్రీదేవి గౌతమ్ కోసం ఒక దూరపు చుట్టమైన సరయు అనే అమ్మాయిని ఆ ఇంటికి పిలిపించింది. అయితే అప్పుడే ప్యాలెస్ ఫారెన్ నుండి దిగొచ్చిన విధంగా కారు నుండి బయటకు దిగుతూ చాలా పొగరుగా గౌతమ్ వాళ్ళ ఇంటి వైపు చూస్తూ ఈ సామ్రాజ్యానికి కాబోయే యువరాణి నేనే అన్నమాట అని ఒక నవ్వు నవ్వుకుంటూ అలా నడుస్తూ లోపలికి వెళ్ళేసరికి ఎదురుగా గాయత్రి ఆమెను చూసి లేచి అదిగో వచ్చేసింది అందాల యువరాణి అంటూ ఎదురుగా వెళ్ళగా ఆమె దగ్గరకు వెళ్ళి వినయంగా ఆమె కాళ్ళకు మొక్కింది సరయు. ఎంత వినయం, ఎంత విధేయత, ఇదే కదా నాకు కావాల్సింది, నా మనవడికి పర్ఫెక్ట్ మ్యాచ్ అని సరయు ఫేస్ వైపు చూస్తూ ఎంత అందంగా ఉన్నావో, నా దిష్టి తగిలేలా ఉంది నీకు అని అంది గాయత్రి. Thanks బామ్మగారు అంటూ కౌగిలించుకొని ఇప్పుడు ఈవిడ గారిని ఇలా ఇంత చేసి కాకా పట్టాలా అని తన మనసులో తిట్టుకుంటూ ఎప్పుడైతే గౌతమ్తో నాకు పెళ్ళి జరుగుతుందో అప్పుడు ఈ అనవసరమైన వాళ్ళందరినీ కూడా ఇంట్లో నుంచి గెంటేస్తానని అనుకుంటూ ఆమె వైపే బలవంతంగా నవ్వుతూ చూస్తూ బాగున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉందని అడిగింది సరయు. నాకేంటి, ఇప్పటి వరకు నా మనవడు నన్ను జాగ్రత్తగా చూసుకున్నాడు, ఇక పైన నా మనవరాలు రాబోతుంది, నన్ను ఇంకా జాగ్రత్తగా చూసుకుంటుంది అని అంటూ సరే ముందు పద, నీకు నీ గదిని చూపిస్తాను అని ఆమె సరయు కోసం ఏర్పాటు చేయించిన గది లోపలికి సరయుని తీసుకొని వెళ్తుంది. లగేజ్తో పాటు కూడా దిగిపోయిన సరయు ఆ ఇంటి వాతావరణం అంతా చూసి కొడితే బూరెల గంపలో పడ్డట్లయిపోయింది నా పరిస్థితి. నీకు పంట పండిందే సరయు, ఇంత డబ్బా, అమ్మో ఇక్కడ ఉన్న ఒక్కొక్క వస్తువు ఎంత ఖరీదైనవా, చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఒక్కసారి పెళ్లి జరిగితే ఇదంతా నా చేతిలోకే వస్తుంది అని మనసులో ఆలోచిస్తూ అక్కడ ఉన్న ప్రతి వస్తువుని స్కాన్ చేసేస్తుంది సరయు. అయితే తన గదికి తనని తీసుకుని వెళ్ళిన వెంటనే ఆ గది మొత్తాన్ని చూసి ఏమన్నా ఉందా అని అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఏమో అనుకున్నా కానీ బాగానే ఏర్పాట్లు చేసింది ముసల్ది అని అనుకుంటూ రూమ్ చాలా బాగుంది బామ్మ, thank you so much అని మళ్ళీ హక్ చేసుకుని తన నటన ప్రదర్శన చేసింది సరయు. ఓకే, అసలే జర్నీ చేసి వచ్చావు, రెస్ట్ తీసుకో తల్లి అని ఆమె నా గది నుంచి అలా బయటకు వెళ్ళిపోతూ ఉంది.
అయితే ఆ బయట పనిచేస్తున్న పని మనుషుల్లో ఒక 19 వయసు గల అమ్మాయి, చూసావా అక్క చూడ్డానికి ఎలా ఉంది, కానీ సోషల్ మీడియా చూస్తే మామూలుగా లేదు, ఫొటోస్లో మాత్రం సూపర్గా ఉన్నట్లు ఎడిటింగ్, రోజుకు ఒక చోట ఉన్నట్లు బిల్డప్ కొడుతూ ఎలా ఫొటోస్ పెట్టిందో చూసావా, దీన్ని బట్టి అర్థమవుతోంది ఆమెకు లగ్జరీ లైఫ్ అంటే చాలా ఇష్టమని ఫోన్ చూస్తూ ఆ అమ్మాయి అంటూ ఉండగా అక్కడ పక్కనే ఉన్న మెయిన్ మేడ్ అయిన అరుణ, అరవకు రేణు, అవన్నీ కూడా మనకి ఎందుకు, మనకు అనవసరం, వచ్చిన వాళ్ళని మేడం చెప్పిన వాళ్ళని మనం చూసుకుంటూ ఉండడమే మన పని, అలా అంతా మాట్లాడడం మేడం విన్నారంటే నిన్ను పనిలో నుంచి తీసేస్తారని అంది. సరేలే అక్క, వాళ్ళ గురించి మనకెందుకని ఫోన్ పక్కన పెట్టి తన పని తను చూసుకుంది రేణు. అయితే అప్పుడే బయటకు వచ్చిన గాయత్రి, మీరు పనిలో తప్ప మిగతా వాటన్నిటిలో చురుగ్గానే ఉంటారు, ఇంత టైం అవుతుంది ఇంకా క్లీన్ చేయలేదేంటి, నా మనవడు వచ్చేస్తూ ఉంటాడు, అసలే తనకి సరియుని చూపించాలంటే వాడి మూడు బాగుండాలి, ఎక్కడ వాడికి చిరాకు వచ్చే వస్తువులు కానీ లేదా కోపం వచ్చేట్లు కానీ కనిపించకూడదు, అంతా శుభ్రం చేసేయండి అని హడావిడి చేసింది గాయత్రి. ఎస్ మేడం, అంతా మీరు చెప్పిన వర్క్ కంప్లీట్ అయిపోతుంది, ఇంకా హాల్ ఒకటే మిగిలింది, అదే చేస్తున్నామని చెప్పగా సరే ఏదో ఒకటి చెయ్యండి కానీ త్వరగా చెయ్యండి అయిపోవాలని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది గాయత్రి. అయితే పక్కనే ఉన్న రేణు, నాకు ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ ఇంట్లో వర్క్ చేస్తున్నాను, కానీ లేదంటే ఇలాంటి ఒక నరకం లాంటి ఇంట్లో నేనైతే అస్సలు ఉండలేనమ్మా, ఒక్కొక్కరిది ఒక్కొక్క మైండ్ సెట్, అందరూ కూడా కలిసి మనపై విరుచుకుపడతారేంటో అని అంటూనే పనిచేస్తోంది రేణు. పక్కనే ఉన్న అరుణ, రేణు ఒక్కసారి చెప్పాను కదా అలా అంతా మాట్లాడుకోవద్దని, ఇలా మాట్లాడకుండా నీ పన్ను చూడు, ఏదైనా ఉంటే ఇంటికి వెళ్తూ మనం మాట్లాడుకుందాం సరేనా అని అంది అరుణ. అయితే ఇంకొక వైపు శ్రేష్ఠ దగ్గర నుంచి వెళ్తున్న గౌతమ్ వెంటనే తన సెక్రటరీకి కాల్ చేసి మ్యారేజ్ కోసం ఏర్పాటు చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. ఎప్పుడు లేనిది సారేంటి ఇలా సడన్గా మ్యారేజ్ అంటున్నారని షాక్ అయ్యాడు అతను. అయితే గౌతమ్ మరొక విషయం మాట్లాడకుండా వెంటనే కాల్ కట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోగా అప్పటికే అక్కడికి వాళ్ళ నాన్నగారిని తీసుకొచ్చి ఉంచారు. అయితే తన భార్య మీద బెంగతో కాలు చేయి పడిపోయిన ఆయన ఎప్పటికైనా కోలుకుంటారని ఆశతోటే గౌతమ్ ఆయన్ని అప్పుడప్పుడు ఆఫీస్ దగ్గర కూడా తీసుకురమ్మని చెప్పేవాడు. అయితే ఆ రోజు తను ఆఫీస్కి వెళ్ళేసరికి తన గదిలో వాళ్ళ నాన్నగారిని అక్కడికి తీసుకురావడం చూసి వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఎదురుగా సోఫాలో కూర్చొని, ఎలా ఉన్నారు నాన్న, నేను చెప్పేది మీరు అర్థం చేసుకోవడమే కానీ తిరిగి ఎలాంటి మాట కూడా మీరు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటూనే ఆయన్ని చూసి బాధపడుతూ పక్కనే వాళ్ళ నాన్నకు సేవలు చేసే వ్యక్తిని బయటకు పొమ్మన్నట్లుగా సైగ చేశాడు గౌతమ్. అయితే ఆయన అది గ్రహించి వెంటనే ఆ గది నుంచి బయటకు వెళ్ళి డోర్ని దగ్గరకు వేసి పక్కనే నిల్చున్నాడు. అయితే అలా వాళ్ళ నాన్న వైపే చూస్తూ, నువ్వు ఇలా అవడానికి కారణమైన వాడు, అమ్మ చనిపోవడానికి కారణమైన వాడు ఎవడో నాకు తెలిసింది నాన్న, ఖచ్చితంగా నేను మిమ్మల్ని దూరం చేసుకుని ఎంత బాధపడుతున్నానో వాడిని అంతకు మించి బాధ పెట్టకుండా నేను వదలను. వాడి కూతుర్నే తీసుకొచ్చేసాను. తనని నేను పెట్టే చిత్రవతకి వాడంతటా వాడే నా దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతూ నా కూతురు బదులు నన్నే చంపేయండి అని తనని వదిలేయమని అనేలా చేస్తాను చూడు అంటూ వాళ్ళ నాన్నకి చెప్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఆయన శరీరంలో ఎలాంటి కదలిక లేదు. అయినా సరే గౌతమ్ చెప్పడం ఆపలేదు. నేను పెళ్లి చేసుకుంటున్నానని మీకు చెప్పాలి, అలాంటి నిర్ణయం మీకు చెప్పకుండా తీసుకోలేను కాబట్టే చెప్తున్నాను అని వెంటనే బయటకు వెళ్ళిన వ్యక్తిని పిలిచి వెంటనే నాన్నను ఇంటికి తీసుకుని వెళ్ళండి అని చెప్పగా అతను వెంటనే ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. అయితే అలా ఆఫీస్ పనులు చూస్తూ ఉండగా సమయం గడుస్తూ ఉంది. ఎవరో సడన్గా వచ్చి, సార్ ఆ అమ్మాయి బ్యాగ్ నుంచి పదే పదే ఆమె ఫోన్ రింగ్ అవుతూనే ఉంది, ఏంటో ఒకసారి చూడండి అని ఆ ఫోన్ ఉన్న బ్యాగ్ని అతనికి ఇస్తూ ఉండగా కోపంతో ఆ బ్యాగ్ని తీసుకొని పక్కనే ఉన్న గోడకి విసిరి కొట్టగా అందులో ఉన్న ఫోన్ కాస్త కొన్ని వస్తువులు బయటికి వచ్చాయి. అందులో గుర్రంతో ఉన్న ఒక బొమ్మకి చైన్ తన సైకిల్ తాళాలకు తగిలించి ఉంది. అయితే అది చూసిన గౌతమ్కి ఆ రోజు గుర్రాన్ని చంపుతాను అని అన్నప్పుడు దాని కళ్ళల్లో బాధ కనిపించింది. అది బ్రతకాలనుకుంటుందని ఆ అమ్మాయి చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆగిపోతాడు గౌతమ్. కథ ఇంకా ఉంది. మరి గౌతమ్ శ్రేష్ఠల జీవితంలో ఏం జరగబోతోంది? శ్రేష్ఠాన్ని పెళ్లి చేసుకున్న గౌతమ్ శ్రేష్ఠాన్ని ఏ విధంగా ఇబ్బంది చేయబోతున్నాడు? నిజంగా శ్రేష్ఠ వాళ్ళ కూతురు కాకపోతే మరి శ్రేష్ఠని వాళ్ళు ఎందుకు దత్తత తీసుకున్నట్టు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.